ప్రతి నెలలో కూడా కృష్ణపక్షంలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్టహర చతుర్థిగా పరిగణిస్తాము. ఈ sankatahara chathurdhi మంగళవారం రోజున వస్తే అది ఎంతో విశేషమైన రోజుగా పరిగణిస్తారు. ఇలా మంగళవారంతో కలిసి వచ్చిన సంకష్టహర చతుర్థిని అంగారక sankatahara chathurdhi అంటారు. ఈ 2026వ సంవత్సరం జనవరి 6వ తేదీ మంగళవారంతో కలిసి ఉన్న అంగారక sankatahara chathurdhi రాబోతుందండి. జీవితంలో ఇప్పటి వరకు ఈ వ్రతాన్ని ఎప్పుడూ ఆచరించలేదు అనుకున్నవారు, అలాగే మొదటిసారి ఈ వ్రతాన్ని ప్రారంభించాలి అనుకున్నవారు ఎటువంటి డౌట్స్ లేకుండా చక్కగా ఇలా మంగళవారం కలయికతో వచ్చిన అంగారక sankatahara chathurdhi రోజు ప్రారంభిస్తే చాలా మంచిదండి. ఈ sankatahara chathurdhi రోజు వ్రతం ఏ విధంగా ఆచరించాలి, ఉదయం పూజలో ముడుపు ఏ విధంగా కట్టాలి, సాయంత్రం చంద్రునికి అర్ఘ్యం ఇచ్చేంత వరకు పూర్తి పూజా విధానానికి సంబంధించిన వీడియో మన ఛానల్లో షేర్ చేశానండి. వీడియో లింకు కింద టైటిల్ దగ్గర ఇస్తున్నాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.